హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను గుడ్ల పులుసు పెట్టాను. ఎందుకో తెలుసా? మా ఇంటికి అనుకోకుండా చుట్టాలు వచ్చారండి. మనకు అందుబాటులో ఉండేది ఎగ్సే కదా. ఉన్న వాటితోటి ఎగ్ పులుసు పెట్టాను. అది ఎట్లా పెట్టినా చూడండి. ఫస్ట్ గుడ్లు ఉడకబెట్టుకొని దానికి నూనె తగినంత నూనె వేసుకొని, ఆనియన్స్, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకొని, దాంట్లో కొంచెం పసుపు, కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్టు, కారము అన్నీ వేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దాంట్లో కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసి, చింతపండు పులుసు వేసుకొని, ముందుగా మనము గుడ్లను ఉడకబెట్టి దాన్ని వేయించుకొని పక్కకు పెట్టుకున్నాము. దాంట్లో ఈ పులుసు పులుసులో వేసేసుకోవాలి. అంతే, మన గుడ్ల పులుసు రెడీ ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.